ముక్కు రాకుతా ఉన్నాం, బొర్రుతా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు డ్రామాలు? ఎందుకు ఎవరు చేస్తారు ఇవన్నీ? ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళే చేస్తారు.
వస్తా, పది గంటల వరకు ఉంటా, వస్తా.
వాళ్ళకి చెప్పిన మాట మనము తప్పిపోయినాం కాబట్టి. అమ్మ గర్భంలో ఉన్నప్పుడు మనం ఏం చేసామంటే భగవంతునికి ప్రార్థించినాం. ఎంత కష్టంలో ఉన్నామన్నమాట మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు. తల్లి గర్భంలో ఏ ఎలాంటి స్థితి, గర్భవంతం నుండి కీమా ఉడకద్దాం, లేకుంటే కబాబ్ ఉడకద్దాం, లేకుంటే ఫిష్ ఫ్రై తీసుకొద్దాం అని చెప్పి తినిపిస్తుంది. అవన్నీ తినాలంటే కారం ఉప్పు రెండు ఉండాలి, అవునా కదా? కారం లేకుండా తినబుద్ధి అవుతుందా? కారం ఉండాలి. ఎప్పుడైతే తల్లి కారం తింటుందో నేల నుంచి లోపల ఉన్న కోమలమైన చర్మం పసిపాపకు పసిబాబుకు చర్మం అంతా కాలిపోతుంది, మంట మంట లేచిపోతుంది. మరి వట్టి కారం తింటుంటే ఆ పాప వాడి కోమలమైన చర్మం ఎంత కాలుతుంటుంది. సో అప్పుడు కోమలమైన చర్మం కాలుతుంటే వాడి చేతిలో నుంచి వాడు రన్నింగ్ చేస్తా ఉన్నాడు. ఎక్కడ వాడు రన్నింగ్ చేస్తున్నాడు, వాడి కథ వాడు కుర్రో ముర్రో లోపల పరిస్థితులు. వీళ్ళేమో తాగుతారు. వేడి చాయ్ తాగడం వల్ల లోపల మంట మంట కాలుతుంది చర్మం అంతా, దానికి తోడు బ్యాక్టీరియా అంతా కొరుకుతూ ఉంటుంది. ఇవన్నీ పరిస్థితుల్లో మనం ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏమైపోతుంది అంటే కృష్ణ రామ గోవింద ప్లీజ్ కృపా ఉంచి ఏం చేస్తావు మరి బయట పోయి నా గురించి అని అడుగుతాడు. నిరంతరం నీ భక్తి భజన చేస్తా, ఈ మృత్యు సంసార సాగరం ఇక జన్మ అంటూ పెట్టుకొని నేను శాశ్వతమైన లోకాన్ని నీ ధామానికి వచ్చేస్తా అని చెప్పి భగవంతుడికి మనం ప్రార్థిస్తాం. మీ కాలేజీలో ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులు ఉండేది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? ఒక నెల రోజులు కూడా ఎవరు మాట్లాడరు. నెల రోజుల తర్వాత అసలు ఎవరు అన్నది పలానా టైం ఉంది అతని వ్యక్తి ఉంది అని చెప్పంటారు. అంటే ఎంత తొందరగా జ్ఞాపకం మర్చిపోతున్నారు. సో మనం ఎంత కీర్తి ప్రతిష్ట సంపాదించుకున్నా ఈ భౌతిక భౌతిక సాగరంలో రియలైన గమ్యం చేరాలంటే ఈ మానవ శరీరం ద్వారానే మనం అసలైన గమ్యానికి చేరగలుగుతాం. ఈ మానవ శరీరం ద్వారానే భగవంతుని ఆరాధన చేయగలుగుతాం. ఈ మానవ శరీరం ద్వారానే శాస్త్రాలను చదవగలుగుతాం. ఈ మా ఈ మానవ శరీరం ద్వారానే మనం ఒక క్రమశిక్షణలో ఉండగలుగుతాం. ముక్తికి అర్హత లేదు, కేవలం ఒక మనుష్య జన్మకే ముక్తి అర్హత ఉంది. ఆ భగవంతుని మార్గం చేరాలంటే మానవ శరీరం చాలా అవసరం. అందుకని ధర్మాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మంచిగా చదువుకోవాలి, చదువుకుంటూ భగవంతుని యొక్క భక్తి చేసుకోవాలి, జపం చేయాలి. పెద్దలు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు భగవద్గీత చదవాలి, పిల్లలకు బోధించాలి. వాళ్ళు బెస్ట్ మార్గంలో నడిచే వ్యక్తులు మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే తల్లి. తల్లి సరైన సంస్కారంలో నడిచిందంటే పిల్లలందరూ సరైన సంస్కారంలో ఉంటారు. లేకపోతే ఏమైపోతుంది, పిల్లలందరూ కన్నారు ఏదో రకంగా ఇప్పుడు వాళ్ళని పోషించాలి, వాళ్ళని ఒక సంస్కారమైన ఒక క్రమశిక్షణ పెంచాలి. అంటే దాని అర్థం ఏంటిది? క్రమశిక్షణ మనకుంటేనే మనం క్రమశిక్షణ మనకు నేర్పగలుగుతాం. ఆ క్రమశిక్షణ భగవద్గీత ద్వారానే వస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది అనమాట. అందుకనే మనము ఆనందంగా ఉండాలి, ఆస్వాదించాలి, అంతకాలంలో కృష్ణ రామ గోవింద అనుకుంటే వెళ్ళాలి. ఇదే మన అంతిమ లక్ష్యం. అందుగురించి మనం చేసే కార్యం ఏంటిది అంటే, మనం ఈ కలియుగ ధర్మంలో ఏం చేసినా అన్నీ చేయాలి, బట్ చేయొద్దని కాదు. బట్ మన జన్మ లాభాన్ని పొందే మార్గాన్ని వెతుక్కోవాలి. ఈ మనిషి జన్మ లాభాన్ని పొందే మార్గం ఏంటిది అంటే హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలో నాస్తే లేవు అని చెప్పి భగవంతుడు చెప్తా ఉన్నాడు. ఏంటిది ఈ హరినామం? హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ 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 హరే హరే. ఈ భగవంతుని యొక్క నామాన్ని జపించడం ద్వారా మనము ఆనందిస్తున్నాం. మన సనాతన ధర్మం ఇస్కాన్ ఆధ్వర్యంలో ప్రచారం చేస్తా ఉన్నాం. భగవద్గీత మీదే భగవద్గీత ప్రవచన ప్రసాదం, అన్న ప్రసాదం కూడా ఉంటుంది. సో మీరందరూ రావడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి సో ఈ తొమ్మిది రోజులు పది రోజులు ఆనందంగా అమ్మవారి చరణంలో ఉన్నాం. ఈ ఈ ఈ యొక్క దుర్గమ్మ పూజల సమయంలో నేను ఒక సంకల్పం తీసుకుంటున్నాను. కేవలం టీ మానేస్తున్నా. టీ అంటే చాలా కష్టం కదా. చాక్లెట్ మానేస్తున్నాం, లేకపోతే పెప్సీ మానేస్తున్నాం, టీవీ ఒక లిమిటెడ్గా చూస్తున్నాం, లేకపోతే ఫోన్ చూడడం తక్కువ చేస్తున్నాం. ఓన్లీ ఫోన్ కాల్స్ ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటేనే చూస్తాం. ఏదో ఒక సంకల్ప మన నుంచి ఒక చాలా అట్రాక్ట్ అయిన చాలా ఆకర్షితమైన వస్తువుని మనం అమ్మవారికి అర్పించడానికి ప్రయత్నం చేయాలి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుంటే ఏమవుతుంది, మన జీవితం సరైన మార్గంలో తీసుకెళ్ళగలుగుతాం. అమ్మవారికి ప్రార్థించండి. కాత్యాయని మహాయోగి మహాయోగి ఆదీశ్వరి నందగోప సుతం దేవే నందగోప సుతం దే కుర్తే కుర్తిమే కుర్తే నమః కుర్తే నమః అంటే కాత్యాయని మహాయోగి మహాయోగి ఆదీశ్వరి అమ్మవారు. అమ్మవారికి ప్రార్థించాలి. అమ్మవారు వింటారు. ఏమని చెప్తున్నారు మాకు? భగవంతుని యొక్క ప్రేమను ప్రసాదింపజేయి తల్లి, ఆ భగవంతుని యొక్క శరణం తీసుకెళ్ళు అని చెప్పి ప్రార్థిస్తున్నాను. ప్రార్థన ఉంటుంది. అమ్మవారికి చాలా ఇష్టం. గోపికలు కూడా భగవంతుని అమ్మవారిని ప్రార్థించారు, భక్తి చేశారు. తొమ్మిది వన్ మంత్ కాత్యాయ వ్రతం పట్టారు అన్నమాట. కాత్యాయని అంటే అమ్మవారి పేరు, ఇంకో పేరు. అదేవిధంగా రుక్మిణీదేవి శ్రీకృష్ణ భగవాన్ని వివాహం చేసుకోవాలంటే దుర్గాదేవినే పూజించింది అన్నమాట. దుర్గాదేవి మంచి ఆశీర్వాదం ఇస్తుంది. సో అలా మనం భగవంతుని మనం ఆశీర్వదించుకోవడానికి అమ్మవారు చాలా హండ్రెడ్ పర్సెంట్ మనకు హెల్ప్ చేస్తుంది. సో అమ్మవారి యొక్క పేరు ఏంటిది అంటే దుర్గా. దుర్గా అంటే కోట. కోట అంటే ఏంటిది అంటే ఈ జైలర్ అంటారు అనమాట. ఈ మొత్తం బ్రహ్మాండానికి జైలు, ఇది జైలు. ఈ జైలు ఎవరు ఉంటారు? జైలు ఎవరు ఉంటారు? ఏమంటారు?
అడుగుతున్నారు అమ్మని. అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ. సో ఈ జైల్లో జైల్లో ఉన్న వాళ్ళని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఎవరిని? ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దొంగలు. ఈ లోకంలో వచ్చిన వాళ్ళందరూ దొంగలు. మరి అమ్మవారు దొంగల్ని కంట్రోల్ చేయడానికి కదా తలవారు ఎందుకు పట్టుకుంటుంది? దొంగల్ని కంట్రోల్ చేయడానికి, అవునా కదా? సో అందు గురించి అమ్మవారు త్రిశూలం ఎందుకు పట్టుకుంటుందంటే త్రిగుణాలనే పొడుస్తుంది. అది బై ఛాన్స్ నేను కొంచెం లేస్తానే వేస్తుంది, కొడుతుంది అన్నమాట. తలవారు పట్టుకుంటుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ కాళ్ళు నరికేస్తుంది, చేతులు నరికేస్తుంది. ఎందుకు నరికేస్తుంది? ఎందుకు మనకి మనకి మన మనకు మన శత్రువు అమ్మ కాదు. ఇకనైనా జ్ఞానం తెచ్చుకొని మృత్యు సంసార సాగరం నుంచి విముక్తి పొందు, జన్మ మృత్యు చక్రం నుంచి విముక్తి పొందు అని చెప్పి అమ్మవారు మనకు శిక్షిస్తుంది. శిక్షణ ద్వారా ఏమవుతుంది? మనము ఒక క్రమశిక్షణ నేర్చుకోగలుగుతాం, ఒక గుణపాఠం నేర్చుకుంటాం. అందుకని అమ్మవారు అస్త్రశస్త్రాలు పెట్టుకొని ఇంత పెద్ద బ్రహ్మాండాన్ని కంట్రోల్ చేస్తుందంటే మామూలు మాట కాదు. అమ్మవారు జగత్ జనని, మనందరికీ తల్లి. తల్లి ఎప్పుడూ తప్పు మార్గం చూపించదు. తల్లి ఎప్పుడూ సరైన మార్గం చూపించే పూజలకు నేను ఒకటి అర్పించేస్తున్నా. ఇది నేను మళ్ళీ స్వీకరించాను. మళ్ళీ ఒక మళ్ళీ నెక్స్ట్ దుర్గా పూజలో మళ్ళీ ఒకటి. ఇప్పుడు మీరు స్వామివారు అయ్యారు. స్వామివారు అంటే ఏంటిది? స్వామి అంటే ఏంటిది? ఇన్ని చదువుతున్నారు. చాలా సంతోషం. సో మీరు మంచి సహనంతో ఓపికతో విన్నందుకు అమ్మవారి ఆ దుకాణంలో అమ్ముకోదు, మన ఇంట్లో పెట్టుకొని ఓపెన్ చేసుకొని అదే తినాలి, అదే ప్రసాదం. సరేనా? రేపు లడ్డు ఇస్తారు కదా, వేద పాట పాడతారు ఇక్కడ. Very good. Hare Krishna. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. ప్రశ్నలు ఉన్నాయి? డౌట్స్? చేరుకోవడం సులభమా ఆర్ ఒక దీక్షలో ఉండి భగవంతుని సన్నిధికి చేరుకోవడం సులభమా? రెండు సులభమే. ఎట్లా అంటే ఇప్పుడు మనం సంసార సాగరం, మనం ఏదైతే మన భార్య పిల్లలు, సంసార సాగరం అంటే జన్మ మృత్యు జరా వ్యాధి, ఇందులో ఉండి భార్య పిల్లల్ని పోషించుకుంటూ మన విద్యుక్త ధర్మాన్ని నిభాయించుకుంటూ మనం సమయాన్ని కొంచెం కేటాయించుకొని భగవంతుని స్మరించుకుంటే అది కూడా భగవంతుడు అంతే ఫలితం ఇస్తాడు. ఎవరైతే స్వామిలు ఉంటారో వాళ్ళు దీక్షలో ఉంటారో వాళ్ళు పొద్దంతా స్మరణ చేసుకుంటూ ఉంటే ఎంత ఫలితం దక్కుతుందో మన సంసార సాగరం నుండి కూడా భక్తి చేసుకుంటే అంతే ఫలితం ఉంటుంది. గృహస్థులే, భార్య పిల్లలతో ఉన్న వాళ్ళు, వాళ్ళు అంత స్థితిలో ఉండి కూడా వాళ్ళు భగవంతుని భక్తి చేసి భగవద్ధామం చేరుకున్నారు. అవునా కదా? సో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ కటేశ్వర్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన నామదేవ్ వాడలో అమల్వాడి గలీలో ఈరోజు మన దుర్గమ్మ వారి యొక్క క్షణంలో ఈ సంకీర్తన, హరినామ సంకీర్తన అండ్ అమ్మవారి యొక్క మహత్యం గురించి మనం శ్రవణం చేశాము. సో చాలా అద్భుతంగా ఇక్కడ వీళ్ళు నవ ఇరవై ఐదవ ఆర్థిక ఏమంటారు దీన్ని? హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ కంఠేశ్వర్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సంకీర్తన, హరినామ సంకీర్తన గురించి వాళ్ళు ఆహ్వానించారు. ఇక్కడ కమిటీ మెంబర్స్ వాళ్ళు చాలా ఆనందం అనిపించింది. చాలా మంది భక్తులు ఇక్కడ అటెండ్ అయ్యారు హరినామ సంకీర్తనలో. మళ్ళీ అమ్మవారి యొక్క ఆ యొక్క మహత్యం, గొప్ప మహత్యం గురించి కూడా శ్రవణం చేశాము. ఈ ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆ అమ్మవారి గురించి చాలా విశేష కార్యక్రమాలు జరిపారు. చాలా మందికి అన్నదానం కూడా చేశారు, ఇక్కడ అన్నసత్రం పెట్టారు. అదేవిధంగా మన యొక్క సనాతన ధర్మాన్ని మనం అందరం కాపాడుకోవాలి. ఇది యాక్చువల్లీ నవయువకులు కానీ, పెద్దలు కానీ, తల్లిదండ్రులు కానీ, వృద్ధులు కానీ, ప్రతి ఒక్కరూ ఏ కేటగిరీస్ అయినా కానీ స ఉత్సాహాలలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఉత్సాహాలు ఎందుకు అంటే మన భారతదేశంలోనే అతి గొప్ప ఉత్సవాలు ప్రతి మాసంలో ఒకటి రెండు జరుగుతూనే ఉంటాయి. ఆ ఉత్సవాల ద్వారా మనం అందరం ఐకమత్యంగా మన సనాతన ధర్మం పట్ల ఆసక్తి పెంపొందించుకుంటూ మన అంతిమ జీవిత లక్ష్యం ఏంటిదనేది తెలుసుకోగలుగుతాం. ఆ తెలుసుకునే యోగ్యత కేవలం ఒక మర నరజాతికే ఉపలబ్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దయచేసి మన ఇందూరు పట్టణ వాసులందరూ మన సనాతన ధర్మం పట్ల ఆసక్తి పెంపొందించుకోవాలంటే ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ సత్సంగాలకు రావడానికి ప్రయత్నం చేయండి. జీవితాన్ని సార్థకరం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దుర్గమ్మ కంపల్సరీ మనందరికీ ఆ కృపా కటాక్షం ఇస్తుంది. దుర్గా అంటే శిక్షణ ఇవ్వడం. ఈ యొక్క శిక్షణ జైలరు శిక్షణ ఇస్తుంది అనమాట. శిక్షణ ఇవ్వడం అంటే ఏంటిదంటే ఒక క్రమశిక్షణ నేర్పించి ఒక సుగంధమైన ఒక జీ ఆత్మని తయారీ జీవుని సరైన మార్గంలో తీసుకొచ్చి భగవంతుని శరణు చేర్చే ఆ యొక్క కృపా కటాక్షాన్ని మన అందరికి కల్పిస్తుంది. అందు గురించి మనం అందరం హృదయపూర్వకంగా దుర్గమ్మకు ప్రార్థిస్తూ ఆ యొక్క మన హృదయంలో ఉన్న కామక్రోధ లోపాలన్నీ తొలగించి మనకు భగవంతుడి పట్ల స్ఫూర్తి పొందించాలని చెప్పి, ఆరోగ్యం మంచిగా ఉంచాలని చెప్పి ఆ యొక్క దుర్గమ్మకు ప్రార్థిస్తూ జై భవాని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు.
జై దుర్గా భవాని. అమల్వాడిలోని నిజామాబాద్లో అమల్వాడిలో మైసమ్మ గుడికి చాలా పురాణమైన టెంపుల్, చాలా చరిత్ర ఉన్న టెంపుల్. ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దుర్గామాత కార్యక్రమాలు మైసమ్మ గుడి సేవా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు ఉదయం రెండు వందల యాభై మందికి పసుపు బొట్టు ప్రోగ్రాము, తర్వాత అమ్మవారికి ఓడిబి అన్నదాన కార్యక్రమం జరిగింది. కనుక అధిక సంఖ్యలో అందరూ పాల్గొన్నారు పబ్లిక్. ఈరోజు ఈ విధంగా అందరం మైసమ్మ గుడి సేవా కమిటీ ఆధ్వర్యంలో గణనీయంగా ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. కావున భక్తులందరికీ జై భవాని. సాయంత్రం ఏడు గంటలకు మన కంఠేశ్వర కృష్ణ మందిర్ గారి ఇస్కాన్ ప్రోగ్రాం నిర్వహించాము. రేపు ఉదయం పదకొండు గంటలకు అమ్మవారి రథయాత్ర బాసరకు బయలుదేరుతుంది. కనుక బయలుదేరితే విజయవంతంగా బయలుదేరి అమ్మవారిని బాసరలో నిమగ్నం చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాం.